నమస్కారం అండి, Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం అండి. సో ఇవాళ మనం మాట్లాడే అంశం ఏంటంటే అటుకులు. మీరు యూట్యూబ్లో వచ్చినటువంటి డైటరీ అడ్వైస్ ఇచ్చేటటువంటి చాలా ఛానల్స్లో మీరు చూసినట్లయితే అటుకులు తినడం ఎంతో మంచిది, అటుకులు అంటే అన్నం కంటే కూడా చాలా పోషకాహారాలు ఎక్కువ ఉన్న మంచిది అని చెప్తుంటారు కదా. సో దానిలో ఎంతవరకు నిజం ఉన్నది, నిజంగా మంచిదా కాదా అనేటటువంటి అంశాన్ని వాళ్ళు మనం పరిశీలిద్దాం. సో ఇప్పుడు చక్కెర ఉంది, షుగర్ ఉంది, పంచదార బెల్లం ఉంది. సో పంచదార మంచిదా బెల్లం మంచిదా అని అన్నప్పుడు ఈ రెండు ఎక్కడి నుంచి వస్తున్నాయి? రెండు కూడా మనకు వచ్చేటటువంటి సోర్స్ ఏదైతే ఏంటది, అది చెరకు గడ. చెరకు గడ నుంచి వచ్చేటటువంటి బెల్లం, బెల్లాన్ని శుద్ధి చేస్తే వచ్చేది పంచదార. అట్లాగే మూలం ఇక్కడ ఏంటి, బియ్యం. సో బియ్యం నుంచి వచ్చేదే అటుకులు, అట్లాగే మనం తినేటటువంటి అన్నం కూడా. సో వైట్ రైస్ అనుకో, అన్నం కూడా. ఇప్పుడు ఇవి ఎట్లా వచ్చాయంటే బేసికలీ పూర్వకాలం, పూర్వం ఎందుకంటున్నానంటే అటుకులు అనేది చాలా పురాతనమైనటువంటి ఒక తిండి పదార్థం. మనకి భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో రైస్ తినేటటువంటి అన్ని దేశాల్లో కూడా వందల ఏళ్ల నుంచి వచ్చేటటువంటి తిండి అంశం ఏంటంటే ఈ అటుకులు. సో ఇది ఎంత కల్చర్లో భాగమైపోయిందంటే నార్త్ ఇండియాలో అయితే పోహా అంటారు దీన్ని. సో పెళ్ళిళ్ళలో కూడా ఈ పోహా అనేటటువంటిది ఒక కల్చరల్, అంటే పెళ్ళి ఎందుకంటున్నా అంటే పెళ్ళి అనేది కల్చర్ కదా. మామూలు మన ప్యాంటు చొక్కా వేసుకోవచ్చు, పెళ్ళి అని వచ్చేసరికి పంచెలు కడతారు, తలపాగాలు పెడతారు. ఇవన్నీ అంటే కమ్యూనిటీస్ యొక్క కల్చర్ని చూపించుకోవడానికి పెళ్ళి ఎట్లా ఉందో వాటిల్లో అటుకులు అనేటటువంటిది ఒక అంశం అయిపోయింది. ఇప్పుడు నార్త్లో అయితే దీన్ని ఒక మా పెళ్ళిళ్ళలో ఒక ముచ్చట కింద దీన్ని చేరుస్తూ ఉంటారు. అట్లాగే ప్రతి దేశంలో కూడా అటుకులు అనేవి ఉన్నాయి. అటుకులు అనేవి ఎందుకు వచ్చాయి? అన్నాన్ని ఎక్కువ కాలం మనము ప్రిజర్వ్ చేసుకోవడానికి, నిలవ పెట్టడం ఎట్లా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ఉన్నప్పుడు ఉంటాయి పూర్వకాలంలో ఇంత, ఇప్పుడైతే భారతదేశంలో తిండి లేకపోవడం అనేది పెద్ద లేదు కదా అందరికీ, అంటే మరీ తిండి లేనితనం అంటే ఎవరికి లేదు. కానీ ఇలా ఉండేది కాదు కదా. 100 ఏళ్ళ క్రితం, 200 ఏళ్ళ క్రితం అట్లీస్ట్ బ్రిటిష్ వాళ్ళ టైంలో కలకత్తా, బెంగాల్ అయితే క్షామం వల్ల చాలా చాలామంది చచ్చిపోయారు తిండి లేక. ఎందుకు? మన భారతదేశంలో ఉన్నటువంటి తిండి అంతా కూడా వాళ్ళు సెకండ్ వరల్డ్ వార్ కోసం బ్రిటిష్ వాళ్ళు తరలించేశారు, బ్రిటిష్ సోల్జర్స్ కోసం. అలాంటిది బెంగాల్లో క్షామం చచ్చిపోయారు చాలామంది తిండి లేక. అట్లాంటి టైమ్స్లో ఈ అన్నాన్ని మనం బియ్యాన్ని ఎక్కువ కాలం నిలవ ఉంచడం ఎట్లా అనడానికి అటుకులు అనేటటువంటిది వాళ్ళకి చాలా బాగా పనికొచ్చింది. ఎందుకు? అటుకులు సంవత్సరాల తరబడి, నెలల తరబడి నిలవ ఉంటాయి కాబట్టి. సో ఎట్లా తయారు చేస్తారో అన్న అంశం గురించి మనం మాట్లాడట్లేదు ఇప్పుడు. మనం మాట్లాడే అది చాలామంది తెలిసే ఉండొచ్చు. ఈ రోజుల్లో అంత అవసరం లేదు. మా చిన్నప్పుడైతే మా నాయనమ్మ ఇంట్లో అటుకులు చేయించేవాళ్ళు వాళ్ళు పల్లెటూళ్ళలో. ఈ రోజుల్లో అంత అవసరం లేదు, ఎక్కడ పడితే అటుకులు మనం కొనుక్కునేటువంటి సౌలభ్యం వచ్చేసింది. ఇప్పుడు సిటీల్లో అయితే రకరకాల అటుకులు వస్తున్నాయి. సరే, ఇదంతా పక్కన పెడదు, ఎలా తయారు చేస్తాం గురించి వదిలేసి అటుకులు మంచిదా లేకపోతే మనం అన్నం తినడం బెటరా అనేటి. ఎందుకు బ్రేక్ఫాస్ట్ వరకు వచ్చేసరికి నార్త్ ఇండియాలో కానివ్వండి చాలా వరకు కూడా టిఫిన్ పొద్దున్న తినే తిండి అటుకులతో మొదలు పెట్టడం అనేది అదే వాళ్ళ కల్చర్లో భాగమైపోయింది. ఎందుకు పొద్దున్న లేచి ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా క్విక్గా అటుకులతో ఏదో ఒకటి చేసేయచ్చు. అటుకులు ఉప్మా కానివ్వండి, వేయించు ఏదో ఒకటి, లేకపోతే కనీసం పాలల్లో వేసేయటం, ఇలా మజ్జిగలో వేసేయటం, రకరకాల అటుకులతో చేసినవి అయితే క్విక్గా అవుతాయి, కడుపు నిండుగా ఉంటుంది వాళ్ళకి. సో పొద్దున్న పని వాళ్ళతో మొదలు పెడతారంటే దాంట్లో అటుకులతో దినచర్య మొదలు పెట్టడం అనేది చాలా కామన్ అయిపోయింది. సో అటుకులు పోషకాహారాల గురించి మనం మాట్లాడినప్పుడు ఏంటి, నేను చెప్పినట్టుగా అటుకులకి బియ్యానికి పెద్ద తేడా లేదు, కొంచెం పాటి తేడాలు ఉన్నాయి. ఎందుకు రెండు వచ్చేవి చివరికి బియ్యం నుంచే, మరి బియ్యం కూడా అంటే ముందు వరి నుంచి బియ్యం వస్తాయి, దాని నుంచి మీరు రకరకాల ప్రాసెస్లు చేసుకోవడం ద్వారా ఈ అటుకులు తయారవుతాయి. అది ఒకటి. అటుకుల తయారీలో అటుకుల పైన ఉన్నటువంటి బియ్యం పైన ఉన్నటువంటి హస్క్ ఏదైతే ఉంటుందో అది మాత్రం తీస్తారు తప్ప దాని బియ్యం పైన ఉండేటటువంటి బి కాంప్లెక్స్ ఉండేటటువంటి ప్రొటెక్టివ్ లేయర్, దాన్ని తవుడు అంటారు పల్లెటూళ్ళల్లో. ఆ తవుడు అనేది బియ్యం గింజ మీద అట్లాగే ఉంటుంది, దాంతోనే ఎండబెట్టి దంచి అవన్నీ ప్రాసెస్ చేస్తారు బేసికలీ. సో దీన్ని తీసేయటం వల్ల వచ్చేవి తెల్ల బియ్యం. సో మామూలు మనం తినే తెల్ల బియ్యానికి ఈ అటుకులకి తేడా ఏంటి? అటుకుల పైన ఈ పోషకాహారాలన్నీ ఉన్నాయి. సో పైగా ఇది దంచబడింది కాబట్టి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. సో అందుకనే అటుకులు తెల్లగా ఉండే అటుకులు కొన్ని ఉంటాయి, అలాగే ఎర్రగా ఉండేవి, నల్లగా ఉండేవి, ఆకుపచ్చగా ఉండేవి, ఇట్లా రకరకాల రంగుల్లో వస్తాయి. ఎందువల్ల? వాటి మీద ఉన్నటువంటి తవుడు అట్లాగే ఉంచబడింది కాబట్టి. అది పాలిస్డ్ రైస్ కాదు. మనం తినేది తెల్లగా నిగనిగలాడేటటువంటి మల్లెపువ్వు లాంటి తెల్ల అన్నం తింటాం కాబట్టి దాంట్లో ప్రొటెక్టివ్గా ఉన్నటువంటి ఫైబర్ కానివ్వండి, ఈ బి కాంప్లెక్స్లు తీసివేయబడ్డాయి, అవన్నీ దీనిలో ఉన్నాయి. ఇది ముఖ్యమైన ప్రధాన డిఫరెన్స్ బియ్యానికి, తెల్ల బియ్యానికి అటుకులకి. కోర్స్ ఇది ఎండబెట్టబడింది. ఎండబెట్టడం వల్ల దానిలో ఉన్నటువంటి ఫైబర్ కానివ్వండి, ప్రోటీన్స్ కానీ ఏమి తగ్గవు. సో దాని పోషకాహారాలు అట్లా ఉన్నాయి. కానీ ఇప్పుడు 100 గ్రాముల రైస్ తీసుకున్నట్లయితే దాంట్లో ఉన్న క్యాలరీస్ చూసుకున్నట్లయితే అది 130 వేసుకోండి, అటుకుల్లో 110 ఉంటుంది. సో బెటరే, కొంతవరకు బెటరు. కానీ దాని మూల గుణం పోదు కదా, చివరికి అది బియ్యమే. సో మీరు మిగతా వాటితో కంపేర్ చేస్తే, అంటే గోధుమ రవ్వతో, ఓట్స్తో, అలాగే జొన్నలతో కంపేర్ చేస్తే ఇది చాలా ఎక్కువ ఉంటుంది. తెల్ల బియ్యం కంటే అటుకులు డెఫినెట్గా మంచిదే, దీనిలో అనుమానం లేదు. పైగా తెల్ల బియ్యం కంటే ఇది ఎండబెట్టబడింది కాబట్టి దానికంటే వాల్యూమ్ తక్కువ ఉంటుంది, మీరు ఎక్కువ తింటారు, దాన్ని ఎక్కువ తినగలరు, లైట్గా ఉంటుంది. సో బియ్యానికి అటుకులకి కొద్దిపాటి తేడా మాత్రమే ఉన్నది. కానీ మిగతా వాటితో కంపేర్ చేస్తే జొన్నలు, నేను చెప్పినటువంటి ఇందాక ఓట్స్ కానివ్వండి, లేదా కీన్వా కానివ్వండి, గోధుమ రవ్వ కానివ్వండి, వీటితో కంపేర్ చేస్తే అటుకుల్లో ఉన్నటువంటి క్యాలరీస్ అధికంగా ఉంటాయి. మీరు ఒక సైంటిఫిక్గా చూసినప్పుడు ఓట్స్ 100 గ్రాములు, అటుకులు 100 గ్రాములు, గోధుమ రవ్వ 100 గ్రాములు మీరు కంపేర్ చేసి చూసినట్లయితే అన్నిటికంటే ఈ మూడిట్లో నేను చెప్పిన వాటిల్లో ఏమిటి, ఓట్స్, అటుకులు, గోధుమ రవ్వ చూస్తే అన్నిటికంటే ఎక్కువ క్యాలరీస్ ఉండేది ఓట్స్లో, అంతకంటే కొంచెం తక్కువ అటుకుల్లో, అంతకంటే కొంచెం తక్కువ ఉండేది గోధుమ రవ్వలో, అంతకంటే ఇంకా తక్కువ ఉండేది జొన్నల్లో, అంతకంటే ఇంకా తక్కువ ఉండేది కీన్వాలో. సో ఇది ఆర్డర్ మనం చూసుకుంటున్నప్పుడు బ్రేక్ఫాస్ట్కి ఏం తినాలి? బ్రేక్ఫాస్ట్ చాలామంది పొద్దున్న లేవంగానే టిఫిన్కి ఏం తింటారు? ఓట్స్ తింటారు లేదా అటుకులు తింటారు. సో ఈ రెండు కంపేర్ చేసుకుంటే ఓట్స్లో ఎక్కువ ఉంది, అటుకుల్లో కాస్త తక్కువ ఉంది, కానీ మిగతా వాటికంటే ఇది అధికంగా ఉంది. అంతేకాకుండా ఇది లైట్గా ఉంటుంది కాబట్టి మనం మామూలుగా తినేదానికంటే ఒక గుప్పుడు ఎక్కువ తినే అవకాశం కూడా ఉన్నది. సో ఇప్పుడు రైస్ కంటే బెటర్ అంటున్నాం, కానీ రైస్ కంటే ఎక్కువ తినే అవకాశం ఉన్నది కదా, ఎందుకు లైట్గా ఉంటుంది. సో ఎంత తిన్నా కడుపు నిండదు, సో ఇంకా ఇంకా ఎక్కువ తినే అవకాశం ఉంది. దీని క్యాలరీస్లో కొద్దిపాటి 20 తేడా ఉన్నప్పటికీ మీరు ఎక్కువ తినారనుకోండి, ఆ అడ్వాంటేజ్ కూడా పోయినట్టే కదా. సో అటుకులకి బియ్యానికి మనకి కొద్దిపాటి బి కాంప్లెక్స్ కానివ్వండి, ఇట్లాంటి తవుడు వల్ల వచ్చినట్టు పోషకాహారాలు ఉన్నప్పటికీ అది లైట్గా ఉండటం వల్ల అడ్వాంటేజ్ పోయే అవకాశం ఉన్నది. సో ఇప్పుడు అటుకులు తినడం మంచిది అని చెప్పేటటువంటి అడ్వైజ్ ఏదైతే ఉందో దాన్ని మీరు కాస్త జాగ్రత్తగా గమనించాలనేది నా విన్నపం. అటుకులు మంచిదే, బియ్యం కంటే, తెల్ల బియ్యం కంటే మంచిది, కానీ అంతకంటే బెటర్ ఆల్టర్నేటివ్స్ మనకి ఉన్నప్పుడు అటుకులు తినడం ఏదో టిఫిన్ లాగా అప్పుడప్పుడు పర్వాలా, కానీ రోజు టిఫిన్కి అటుకుల్లాగా తినడం అనేది అంత ఇంకొకసారి మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్తున్నాను నేను. అటుకులకి బెటర్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి, అలాంటప్పుడు అటుకులు తినాల్సిన అవసరం లేదు. ఎప్పుడో ఒకసారి ఒక టిఫిన్ లాగా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు రోడ్డు మీద సాయంత్రం స్నాక్ తినడానికి వెళ్ళారనుకోండి, బండి దగ్గర ఏమమ్మా ఈ మనకి ముంత మసాలా చేస్తారు, ముంత మసాలా వాటిల్లో అటుకులు వేస్తారు, మరమరాలు, బొరుగులు అట్లాంటివి వేస్తారు. అయితే సరదాగా ఒక స్నాక్ లాగా తినవచ్చు. పొద్దున్న రోజు టిఫిన్కి అటుకులు తింటే బియ్యం తిన్నట్టే లెక్క అనేది నేను చెప్పదలుచుకున్నాను.
సో అటుకుల మీద ఇది ఒక అనాలిసిస్. సో దీన్ని విన్న తర్వాత అటుకులు తినడం మంచిదా అనేటటువంటి ఆ క్వశ్చన్ మీకే వేస్తున్నా. నేను ఇట్లా పూర్వకాలం దాసనారాయణరావు గారి సినిమాల క్వశ్చన్ ఆడియన్స్కే వదిలేమనుకోండి, నాకు తిరిగి వాళ్ళు మీరు చివరికి దాన్ని తేల్చట్లేదేంటని నాకు తిరిగి క్వశ్చన్ వేస్తున్నారు. కాబట్టి అటుకులు బియ్యం కంటే కొంచెం మాత్రమే బెటరు, దానికి ఇంకా బెటర్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. జొన్నలు కానివ్వండి, కీనువా కానివ్వండి, గోధుమ రవ్వ కానివ్వండి, ఎందుకంటే బెటర్ ఆల్టర్నేటివ్స్ అని చెప్పి ఈ వీడియో ముగిస్తున్నానండి. నమస్కారం.